చేస్తాను. అలాగే ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు పార్థసారథి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే వేదికను అలంకరించిన పామర్రు శాసనసభ్యులు గౌరవనీయులు వర్ల కుమార్ రాజా గారికి, అదేవిధంగా గుడివాడ శాసనసభ్యులు గౌరవనీయులు వెనిగండ్ల రాము గారికి, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారికి, మాజీ శాసనసభ్యులు ఉండి కాన్స్టిట్యున్సీ రాంబాబు రాజు గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. వరల్డ్ ఫుడ్ ఇండియా ఈవెంట్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని దాదాపు ఇరవై నాలుగు కంపెనీస్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతాం. దానిలో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మన కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గ కొరుమద్దాల్లో ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారి మీద చేతులు చేతుల మీదుగా ప్రారంభించుకున్నందుకు మనస్ఫూర్తిగా శామ్ ఆక్వా వారిని అందరూ కూడా గట్టిగా మనం అందరం కూడా అభినందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.